హాయ్ అండి. ఈరోజు మీకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చానండి. అది ఏంటి అనంటే, నేను టీచర్‌గా చేశాను ఆల్రెడీ అని మీకు చెప్పాను కదండీ. టీచర్‌గా చేసిన ఇప్పుడు ఈ స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ ఇప్పటికీ నాకు కాల్ చేస్తూ ఉంటారండి. అంటే 4 ఇయర్స్ నుంచి నేను జాబ్ చేయట్లేదు. మీ అందరికీ ఆ విషయం తెలిసిందే. నేను జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉన్నా గానీ ఆ ఓల్డ్ స్టూడెంట్స్ కాల్ చేస్తూ ఉంటారు. డౌట్స్ క్లారిఫై చేసుకుంటారు. అండ్ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా నాకు చెప్తారండి. అయితే నా స్టూడెంట్ ఒక అమ్మాయి చాలా ప్రాబ్లమ్స్‌లో ఉందండి ఫైనాన్షియల్‌గా. అయితే తను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తుంది. గవర్నమెంట్ జాబు ప్రిపేర్ అవుతుంది కాబట్టి ప్రిపరేషన్ ఎలా ఉందో కనుక్కుందామని తనకి ఈరోజు మార్నింగ్ కాల్ చేశానండి. అయితే తను ఒకటే ఏడుస్తుందండి కాల్ చేయగానే. ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అనంటే తను చెప్పిన రీజన్ ఏంటో తెలుసా అండి? మా ఆడపడుచు నేను అనని మాటని అన్నట్లుగా అందరితో చెప్తుందంట. నేను ఆ మాట అనలేదు మేడం. నేను వెళ్ళి వాళ్ళందరికీ నేను ఈ మాట అనలేదని చెప్పొస్తాను అని అంటుంది. ఇది ఎంత ఫూలిష్‌గా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మనం అనని మాటకి నేను అనలేదని చెప్పి అందరికీ వెళ్ళి చెప్పటమే మన బ్రతుకా అండి? నేను ఇలా అనలేదు, నేను ఇలా అనలేదు అని చెప్పి ఆన్సర్ చేసుకుంటూ పోతే మన లైఫ్ మనం ఎప్పుడు బతుకుతామండి? 24 అవర్స్ వాళ్ళేమంటున్నారు, ఆ అమ్మాయి ఇంకా ఏం చెప్పిందంటే 1 వీక్ నుంచి ఈ విషయం గురించే ఆలోచిస్తుందంట. ప్రిపరేషన్ పక్కన పెట్టేసింది. అసలు జాబ్ కొట్టాలంటే గవర్నమెంట్ జాబు 1,00,000 మంది ప్రిపేర్ అయితే ఒక 10 జాబ్ పోస్టులే అక్కడ ఉంటాయండి. 10 పోస్టులలో ఒక్క జాబ్ ఉన్నా మనకే ఆ జాబ్ వస్తుంది అన్నట్లుగా చదివితేనే ఆ జాబ్ వస్తుంది. కానీ ఈ అమ్మాయి అన్నీ పిచ్చి పిచ్చి అన్నీ ఆలోచిస్తూ తన ప్రిపరేషన్ అనేది పక్కన పెట్టేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? వాళ్ళకి ఆన్సర్ చెప్పటం, వీళ్ళకి ఆన్సర్ చెప్పటం ఇదే మన లైఫా? అసలు వాళ్ళు వీళ్ళు అనుకునే మాటలు మన కాలికి అంటిన దుమ్ముతో సమానం అనుకోవాలండి. మన కాలికి దుమ్ము అంటితే దుమ్ము అంటింది అని అదే తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటామా? లేకపోతే కాలి అంటిన దుమ్ముని వాటర్తో కడిగేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతామా? ఇలా ఆలోచించాలండి అందరూ. నేను ఆ అమ్మాయికి ఒకటే చెప్పాను, వాళ్ళందరూ నీ వెనక అనుకుంటున్నారు, నీ ముందు వచ్చి ఎవరూ అనలేదు అంటే నువ్వు అక్కడే సక్సెస్ అయినట్టు. ఎందుకంటే వాళ్ళందరూ నీకు భయపడుతున్నారు, నీ ఎదురుగా ఏమీ మాట్లాడట్లేదు వాళ్ళు. కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండు, ఫస్ట్ మెంటల్గా స్ట్రాంగ్గా ఉండు, ఎవరు ఏదనుకున్నా పట్టించుకోవద్దు అని చెప్పానండి. మెంటల్గా వీక్గా ఉంటే మనం ఎంత పెద్ద జాబ్ చేసినా ఎంత డబ్బున్నా కానీ అది వేస్టే అండి నా దృష్టిలో. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు అనుకున్న మాటలతోని కుమిలిపోతూ కుమిలిపోతూ డైలీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ మన లైఫ్ మనం అనుభవించలేము. అలాంటప్పుడు ఎంత డబ్బు ఉంటే ఏంటండి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే చిన్న జాబ్ చేసినా కానీ మనం హ్యాపీగా బతకొచ్చండి. నా ఒపీనియన్ ఇదండి. ఆ అమ్మాయి కూడా ఇదే చెప్పాను. ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయమన్నాను, అదే కంటిన్యూ చేయమన్నాను. నీ సక్సెసే వాళ్ళకి ఆన్సర్ ఇస్తుంది అని చెప్పానండి. నేను చెప్పింది ఎలా ఉందండి? కరెక్ట్గా చెప్పానా? మీలో కూడా ఇలాగే వాళ్ళదన్నారు ఇదన్నారు అని చెప్పి ఎవరైనా ఫోన్ కాల్ చేసి మాట్లాడితే దాని గురించే 1 వీక్ 10 డేస్ వరకు ఆలోచిస్తూ ఆలోచిస్తూ కుమిలిపోతున్నారా? అలాంటి వాళ్ళందరికీ ఇదే నా ఆన్సర్ అండి. మీరు ఎవ్వరు కూడా మీ ఎదురుగా వచ్చి అనట్లేదు అంటే వాళ్ళు మీకు భయపడుతున్నారని. Thank you friends. ఎలా ఉందో comment చేయండి.